వచ్చి డెబ్బై ఏళ్ళు దాటుతున్నా
మాట్లాడు.
ఒక రూపాయి కిలో బియ్యం, ఒక రూపాయి కిలో బియ్యం లైన్ కడుతున్నారు. ఐదు రూపాయలకు అన్నం పెడుతున్నారంటే నడి నడిబజార్లో నిలబడి అన్నం తింటున్నాము. ఇది సుసంపన్నమైన దేశంగా ఎట్లా చెప్పబడుతుంది? సిరులు సంపదలు ఉన్న ఈ దేశంలో పేదరికం దరిద్రం ఎందుకుంది? అందుకని ఒక కవి ఓ మాట చెప్తాడు, నేను చెక్కిన నల్లరాయి దేవుడై ఊరేగబట్టే, నేను వేసిన ఓటుతోటి మంత్రై వాడు నన్ను మరిచే, వీడికి అడగకుండా వరాలు, వాడికి అడగడుగున దండాలు, దానికి కారణమవుతున్న నేను నిమిత్త మాత్రం అని చెప్తాను. కాబట్టి ఈ స్వతంత్ర భారతదేశం ఏ విధంగా ఉందో ఒక్కసారి వినండి. ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ్య దేశమా, ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ్య దేశమా, కష్టాలు కన్నీళ్ళు చివరకు మిగిలాయా, సిరి సంపదలు కలిగిన తల్లని అందరూ అంటున్నారమ్మా, ఎక్కడ దాచారో మరి ఏం చేశారో, ఎక్కడ దాచారో మరి ఏమి చేశారో, ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ్య దేశమా, ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ్య దేశమా. నూటికి ఎనభై శాతం మంది నిరుపేదలుగా ఉన్నారు, నూటికి ఇరవై శాతం మంది ధనవంతులుగా వెలుగుతున్నారు. ఆ నూటికి ఎనభై శాతం మంది నిరుపేదలుగా ఉన్నారు, నూటికి ఇరవై శాతం మంది ధనవంతులుగా వెలుగుతున్నారు. కుళ్ళిన శవాల కుంపటిలోన కాలుతున్నారు ఎందరో, మేడలు మిద్దెలు గద్దెల నెక్కి తులకొతున్నారు కొందరు. ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ్య దేశమా, ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ్య దేశమా. మండే గుండెల మారణ హోమం తప్పదు ఈ జనానికి, పల్లె పల్లెలో పట్టణాలలో పరితపేస్తోంది జనావళి. ఆ మండే గుండెల మారణ హోమం తప్పదు ఈ జనానికి, పల్లె పల్లెలో పట్టణాలలో పరితపేస్తోంది జనావళి. విశాల భారత.
దేశం మనదని పొగుడుతున్నారు కొందరు. కూడు గుడ్డకు నోచుకోలేని అభాగ్య జీవులు ఎందరో. ఓ స్వతంత్ర భారతమా నా స్వరాజ్య దేశమా, ఓ స్వతంత్ర భారతమా నా స్వరాజ్య దేశమా. కులం పేరట కుళ్ళుతున్నవ, మతం పేరట మండుతున్నవ, రౌడీగాళ్ళద రాజ్యమాయన, గుండాగాళ్ళద దేశమాయన. ఆ కులం పేరట కుళ్ళుతున్నవ, మతం పేరట మండుతున్నవ, రౌడీగాళ్ళద రాజ్యమాయన, గుండాగాళ్ళద దేశమాయన. వానరాలు తెగిన స్వరాల సాక్షిగా చెబుతున్నాము వినవమ్మ, ఈ కల్లోలానికి కళ్ళం వేసే మార్గంలోనే మా పయనం, మార్గంలోనే మా పయనం, మార్గంలోనే మా పయనం, మార్గంలోనే మా పయనం.